కథలాగా ఉంది అది.
కల్నల్ యువీరావు గారు, ఇంకొకటి, నిన్న నిన్న మొన్న ట్రంప్ గారు మరి ఆయన ఆయన అట్లా వదిలేయకూడదేమో, ఎవరికన్నా చూపించాలేమో. ఎందుకంటే ఆ అపాచీ హెలికాప్టర్ల దీని గురించి మనకి డెలివరీ చేయటం దాని గురించి అరవై ఎనిమిది డెలివరీ చేశాం అని తర్వాత మోడీ గారు ఆయన్ని సర్ అని పిలిచారట. అది చెప్పుకోవటం అంటే విపరీ విపరీతమైన అతిశయోక్తి, పటాటోపం, డాంబికం, ఈ what not మనకి తెలుగులో ఉండే అలంకారాలన్నీ ఆయనకు ఆపాదించవచ్చేమో. జనరల్గా ఒక దేశ, మీకు తెలుసు, మీరు మిలిటరీలో ఉన్నారు, వాళ్ళు సూపర్ లీడర్స్, వాళ్ళు ఒకరినొకళ్ళు పరిచయం చేసుకునేప్పుడు Mister President, Mister Prime Minister లేదా Mister Trump, Mister Modi, sir అనే మాట ఎక్కడ రాదు, స్లేవ్ ఇన్ రెస్ట్ అనే మాట ఎక్కడ రాదు. ఆయన అంటే ఆయన ఏమనుకుంటున్నాడు, ప్రపంచం మొత్తం తన ఎడమకాలి బొటన వేలు కింద ఉంది, తాను అధిపతినేని. ఎందుకు ఇప్పుడు ఇంకోటి ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత పరువు పోయింది, మళ్ళీ తెల్లారి మాట అట్లా. ఆయనకి రెండు అంశాలు, ఒకటి ఏంటంటే విపరీతమైన అహంకారము లేదా డిమెన్షియా కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వచ్చి ఉంటుందని జనం అనుకుంటున్నారు. అరవై ఎనిమిది అపాచీ హెలికాప్టర్లు వాళ్ళు డెలివరీ చేశారట, డెలివరీ అయింది ఇరవై ఎనిమిదే. ఫ్యాక్ట్ చెక్ రెండో రోజు ఇంటర్నేషనల్ మీడియా ఉతిగారి క్లిప్పులు పెట్టింది. ఎందుకలా మాట్లాడుతున్నాడు ఆయన?
ఆయన బహుశా టెన్షన్లో ఉండుండొచ్చని. ఎందుకంటే వేరియస్ ఇటు పాకిస్తాన్ ఒక సైడ్ నుంచి chief of army staff, D G I S P R, వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అందరూ లాస్ట్ ఫైవ్ డేస్లో ఇచ్చిన స్టేట్మెంట్స్ చూస్తే అన్నీ ఏదో యుద్ధానికి దిగేటట్టు తయారుగా ఉన్నారు. ఇటు బంగ్లాదేశ్ కొంచెం ప్రాబ్లం చేస్తుంది, అది కూడా జట్ల సమస్య కింద ఉంది, complicated issue, simple simple issue కాదు. అలాగే చైనా ఓ సైడ్ని బ్రిక్స్ ప్రమోట్ చేస్తాను, షాంఘై కోఆపరేషన్ ప్రమోట్ చేస్తాను, ఈ పెట్రోల్ డాలర్ని తగ్గించేసి బ్రిక్స్ కరెన్సీని ప్రమోట్ చేయాలి, మాకు ఇండియాలో ట్రేడ్ ఇవ్వాలి, ఇలా మాట్లాడుతూనే అటు బోర్డర్లో పెంగాంగ్సోలో కానీ అటు అరుణాచల్ ప్రదేశ్లో కానీ ప్రోత్సహిస్తుంది. అలాగే మనం కే ఫోర్ మిసైల్ ప్రయోగించి చూడాలి, ప్రపంచానికి చెప్పాలి, మనకి ట్రయడ్ క్యాపబిలిటీ ఉందని చూసుకోవాలని చూస్తే అటు China six surveillance ships Indian ఓషన్లో పెడుతుంది. అంటే Indian Ocean domination South China Sea అంత కాదు కానీ కొంతవరకు చైనా చేయగలుగుతుంది. సో ఇదొక టెన్షన్. తర్వాత ఈ టారిఫ్ వార్ అన్నది విపరీతంగా ఉంది. టారిఫ్ వార్లో మెయిన్ కంటెన్షన్ నా దృష్టిలో అగ్రికల్చరల్ ప్రొడక్ట్స్ ఈ రోజున. తర్వాత ఆ సుంకాన్ని ఫిఫ్టీ పర్సెంట్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ అమెరికా ఉంటుందేమో, కానీ మనం మాత్రం ట్వంటీ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటున్నాం. బహుశా ఎక్కడో మధ్యలో కావచ్చు, కానీ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్లో మాత్రం నిజంగా ఇరుక్కుపోయాం. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఆరో మనిషి మన భారతీయుడు. సో ఏంటంటే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ మనకు అమ్మినట్టు వేరే దేశానికి ఎక్కడ అమ్మలేరు.
ప్లస్ ఎకానమీ గ్రోయింగ్ కాబట్టి హై టెక్నాలజీ మనం కొనుక్కోగలం. అది వాళ్ళు అమ్మాలని చూస్తున్నారు. ఎఫ్ థర్టీ ఫైవ్ అమ్మాలని చూస్తే మనం సుఖాయికి వెళ్తున్నాం, లేకపోతే ఫ్రెంచ్ వీరి వేరియంట్స్కి వెళ్తున్నాం. సో ఇటు తర్వాత ఇంటర్నల్గా కూడా డైనమిక్స్ అంత శాంతియుతంగా లేవు. సో దాంతో ఏంటంటే ఆయన టెన్షన్ ఉండుండొచ్చు. ఒకసారి అపోజిషన్ మరీ విపరీతంగా విమర్శిస్తుంది అన్నిటికీ. ఇటు పోర్ట్ గ్రేట్ నికోబార్లో ఒక ప్రాజెక్ట్ మొదలెట్టాలని చూస్తే అది యాక్చువల్గా అపోజిషన్ ఉన్న గవర్నమెంట్లో ఉన్న టైంలో కూడా ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ చేయాలనుకున్నారు. దాన్ని తగ్గించేసి ఇప్పుడు only military port and airport plus కొంచెం ఎకానమీకి ఇది చేద్దామని చూస్తే దాని మీద కూడా విమర్శలే. సో ఈ విధంగా ఏంటంటే టెన్షన్లో ఉంటారు. ఇది పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. ఎందుకంటే క్యాజువల్గా ఎప్పుడైనా సరే ఎవరు తెలియలేని చోట ఒకసారి సర్ అనేస్తాం, ఎందుకంటే అది ఆయనకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, ఎస్పెషల్లీ ఫారెన్లో వీటిలో. మేము కూడా ఒక్కోసారి ఎప్పుడైనా సడన్గా కనిపిస్తే సర్ అంటే గొడవ వదిలిపోతుంది. ఎస్పెషల్లీ ప్లేన్లో కూర్చున్నప్పుడు ఇటువంటిదప్పుడు అతను అవతల వ్యక్తి స్టేటస్ ఏంటో మనకి క్లారిటీ లేనప్పుడు జనరల్గా సర్ అనేస్తాం. ఇది పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నాను.
కరెక్ట్, అది అలవాటు మనకది అలవాటు, జస్ట్ క్యాజువల్ గా వచ్చేస్తుంది సర్ అనాలనుకో.
రైట్
అందుకని కాన్షియస్ ఈ మధ్య నేను కూడా కొంత ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. ఈ మెసేజెస్ పెట్టేటప్పుడైనా సర్ అనేది పెట్టకుండా అండి అని పెడుతున్నాను. తెలుగులో మన తెలుగు వాళ్ళతో మెసేజ్ పెట్టేటప్పుడు అండి అని, సర్ అని మనకి టక్కున అది చూడండి మెసేజెస్ లో కూడా మనం ఎవరికైనా మెసేజ్ చేసినప్పుడు లేదు సార్ అని అంటే నో సార్ అని ఇట్లా పెడతాం. ఎందుకంటే జస్ట్ అది రెస్పెక్ట్ అనుకుంటున్నాం.
రైట్ రైట్ ఒకసారి మీ దగ్గర వస్తానండి.
కానీ మనకి
ఒకసారి ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారి దగ్గరికి. ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, మోడీ ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ప్రస్థానం మొదలైనప్పటి నుంచి, అంటే ఆయన పబ్లిక్ లైఫ్లో బాగా ఎక్స్పోజ్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు జనరల్గా ఏంటంటే దేశాధినేతలు ఎక్కడికైనా వెళ్తే వాళ్ళకి ఏదో గిఫ్ట్లు ఇస్తుంటారు, అవన్నీ తీసుకొచ్చి ఏడాదికి ఒకసారి వేలం పెడుతుంటారు. ఒక్కో దేశంలో ఒక్కో రకమైన ప్రోటోకాల్ ఉంటుంది. ఒక స్వీట్ బాక్స్ కూడా ఆయన ఎక్కడ తీసుకోవాల. అంటే మన దేశ ప్రధానికి సంబంధించిన గౌరవాన్ని మనం చెప్పుకోవాలి కూడా. ఎప్పుడు ఆయన రాజకీయ విధానాల పట్ల విమర్శలు ఉంటే ఉండొచ్చు కాక అది వేరే విషయం. ఆయన అంత హుందాగా ఉన్న వ్యక్తి ఎక్కడా తనను తాను బీలిటిల్ చేసుకొని అసలు ఏమాత్రం సర్ అని అనిపించుకోవటానికి అర్హత లేని ఒక వ్యాపారవేత్త. తన అల్లుడిని పాకిస్తాన్ పంపించి క్రిప్టో కరెన్సీ వ్యాపారం చేయిస్తాడు. తన రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తన భాగస్వామిని రాయబార రాయబారులు వెళ్లాల్సిన చోటికి పంపిస్తాడు. మార్కో రూబియో వచ్చి ఆడియన్స్ గ్యాలరీలో కూర్చొని వింత చూస్తుంటాడు మొహం తేలేసి. ఇలాంటి వాడిని సర్ అని పిలుస్తాడని ఎవరైనా అనుకుంటారా ప్రపంచంలో? కాస్త కూస్తో టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా?
వారన్న మాట కరెక్ట్. పాపారావు గారు అన్న మాట ఏంటంటే మన ఈ కొలనైజ్డ్ మైండ్ సెట్ కారణంగా మనం అందరం ఒక భాషకు అలవాటు పడ్డాం. ఆ సర్ అనేది ఒక రకమైన బానిస మనస్తత్వంతోనే మనం మనం.
ఒకసారి ఆయన అన్నది విందామండి, ఆయన ఏమన్నారు ఒకసారి చూద్దాం. ట్రంప్ ఏమన్నారు?
See me, sir, may I see you, please? Yes, I have a very good relationship with him. He's not that happy with me because, you know, they're paying a lot of tariffs now because they're not doing the oil, but they are. They've now reduced it very substantially, as you know, from Russia. We get rich, and Prime Minister Modi came to see me. Sir, may I see you, please? Yes, I have a very good relationship with him. He's not that happy with me.
విన్నారు కదా, sir may I see you please, అంత అంత టోన్ డౌన్ చేసి అయితే ప్రా మన ప్రైమ్ మినిస్టర్, నేను మోడీ గారి గురించి అన్నాను, మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు కూడా మాట్లాడలేదు. హెన్రీ కిసింజర్కి ఇందిరాగాంధీ సినిమా చూపించింది తెలుసు కదా మీకు. అప్పటి నుంచి మన ప్రొఫెషనల్స్ అట్లా మనం కాపాడుకుంటూనే ఉన్నాం. అంటే మనం ఎక్కడ మన పరిణితిని ప్రదర్శించాలో, డాంబికం కాదు పరిణితిని ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శిస్తూనే వస్తాం. ఆ పాటి దౌత్య నీతి మనకున్నది.
అంటే నేను అందుకే ఇంతకుముందు చెప్పబోతా అయిపోయాను. ఈ మన యొక్క భాషనే మన సంస్కృతిని రిఫ్లెక్ట్ చేస్తుంది. వివేకానందుడు brothers and sisters of America అనడంలోనే ఎందుకు వాళ్ళు పులకించారు? అటువంటి భాష వాళ్ళు ఎప్పుడు వినలేదు. ఇది ఇతర దేశాల వాళ్ళను కూడా బ్రదర్స్ గా, మన కుటుంబ సభ్యులుగా, ఇది మన మన కల్చర్, ఇది భారతీయ యొక్క కల్చర్, ఇది ఇంక్లూజివ్ లాంగ్వేజ్ అని అంటాం. అలా గౌరవించడానికి మనం మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు, లేకపోతే అది ఆ వర్డ్ అన్నాడా లేదా అనేది నాకైతే అనుమానమే. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ తో నిలబడ్డ ప్రైమ్ మినిస్టర్స్ లో మోడీ ఒకరు. మన వాళ్ళందరూ కాస్త ఆత్మాభిమానంతో ఉన్న వాళ్ళే, ఎవరు కూడా అంత దీనంగా ఎన్నడూ లేరు. ఈ మధ్య కాలంలో మోడీ గారిని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ లో అమెరికా అధ్యక్షుడు ని కూడా వీపు పైన ఇలా కొట్టడం లాంటివన్నీ బాడీ లాంగ్వేజ్ చూస్తున్నాం మనం. ఇది ఎప్పుడు జరగలేదు గతంలో. అంత అంత కాన్ఫిడెంట్ గా ఉండేటువంటి మోడీ అలా తల వంచి సర్ అన్నాడు, బెగ్ చేశాడు అనే పద్ధతిలో ఆయన చెప్పుకోవడం అది ఆయనకు ఆ ఆయనకు సరిపోతుంది. ఆయన అలాగే మాట్లాడతాడు. ట్రంప్ అలా మాట్లాడతాడని మనందరికి తెలుసు. ట్రంప్ ఒకవైపు యుద్ధాలు చేస్తాడు, ట్రంప్ ఒకవైపు కిడ్నాప్ చేస్తాడు, ట్రంప్ ఇంకోవైపు నాకు పీస్ శాంతి శాంతి అదేంది నోబెల్ పీస్ అవార్డు కావాలంటాడు, నేనే యుద్ధాలను ఆపుతున్నానని అంటాడు, తానే యుద్ధాలు చేస్తుంటాడు, కిడ్నాపులు చేస్తుంటాడు. కనుక ట్రంప్ మాటకు నిలకడ లేదు. ట్రంప్ మాటను ప్రజలు ఎవరు కూడా, ప్రపంచం ఎవరు విశ్వసించేటువంటి స్థితిలో లేదు. మన ప్రధాని అంటే గత ప్రధానులు కూడా ఎవరు కూడా అంత ఆ ఇదిగా దిగజారిన పరిస్థితులు ఎవ్వరూ లేదు. ఆ విధంగా పైగా మోడీ మరింత కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్నాడు ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ పైన. భారతీయులు ఆనందంగా ఉన్నారు. ఈక్వల్స్ గా నిలబడేటువంటి స్థితి ఈ రోజు ఇండియా చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇది ముఖ్యంగా విదేశాల్లో ఉన్న భారతీయులు దీన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఈ టైంలో మోడీ గారు లొంగిపోయారు సార్ అన్నాడు, ఇదంతా కూడా పాలిటిక్స్ లో భాగం, ట్రంప్ యొక్క పాలిటిక్స్ లో భాగమే. కానీ ఇప్పుడిప్పుడు ఇంత గొడవల మధ్యలో కూడా భారత్ నిన్న మొన్న వస్తున్నటువంటి జీడిపి లెక్కలు చూస్తే ఇంకా ఏడు పాయింట్ నాలుగు ఇంకా ఇంకా ముందుకు వెళ్తున్నాం. ప్రపంచం అంతా కృంగిపోతా ఉంటే మనం ముందుకు వెళ్తున్నటువంటి దశ. ఆ అందుకని మనము యుద్ధాల వైపు పరిగెత్తేటువంటి ఎప్పుడు కోరుకోవద్దు అసలు మనకు, ఎందుకంటే బాగా గ్రోత్ రేట్ ఉన్నటువంటి సమయం ఇది. ఇప్పుడు మనం ఎదగాలి, ఆర్థికంగా నిలబడాలి, కనుక విఘ్నత పాటించాలి. తొందరపాటు మనకు అవసరం లేదు. ఢాకాలో చాలా మంది అంటుంటారు, అయ్యో హిందువులు చనిపోతున్నారు, చనిపోతున్నారు కరెక్టే, కానీ ఆ ఇప్పటికిప్పుడు చిన్న దేశం అది కనుక వ్యవహారం చాలా ముఖ్యం. వెయిట్ అండ్ సీలోనే ఎక్కువ ఉపయోగం ఉంటుంది. నూట నలభై కోట్ల భారతీయుల మనం, ఒకరు ఇద్దరు ఒక మోడీ తీసుకునే నిర్ణయం కాదు, ఒక ఇది కాదు, కనుక చాలా
లేదండి, ఇక్కడ చిన్న సబ్మిషన్ ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, నూట నలభై కోట్లు కాదు, మనం రేపు పొద్దున ఈ సర్ లెక్కలన్నీ తేలిన తర్వాత నూట ఇరవై కోట్లే తేలుతుంది.
తగ్గుతాను.
సో తగ్గటం కాదండి, వాస్తవంగా లెక్కలు బయటకు వస్తాయి. ఇప్పటిదాకా ఏంటంటే ఎగ్జాగరేటెడ్ మనం భూతద్దంలో చూపించి లెక్కలు పెంచుకుంటూ వెళ్ళాం.
ఎస్.
ఇప్పటిదాకా వచ్చింది ఆరున్నర ఏడు కోట్ల మంది తేలారు. ఎవరు కనిపించకుండా పోయిన వాళ్ళు, డూప్లికేట్ ఓటర్సు, లేకపోతే ఇలా అక్రమ చొరబాటుదారులు, వీళ్ళందరినీ మినహాయిస్తే మన అసలు జనాభా ఏందనేది రేపు అన్ని రాష్ట్రాలు సర్ పూర్తయిన తర్వాత, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పూర్తయిన తర్వాత బయటకు వస్తుంది. That's a different subject certainly, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. Thank you very much sir, colonel V V Rao గారు, ప్రొఫెసర్ మురళీ మనోహర్ రావు గారు, మనోహర్ గారు అండ్ పాపరావు గారు, అందరికీ ధన్యవాదాలు. సో చూసాం కదా, అమెరికా అధ్యక్షుడు.